అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మనం sprouts nuggets ఎలా తయారు చేసుకోవాలో చూడబోతున్నాం. మనకి ఎప్పుడైనా సరే రోజు మొలకలు తిని బోర్ కొట్టినప్పుడు, ఏదైనా వేడివేడిగా తినాలనిపించినప్పుడు, మొలకలు తినటానికి సమయం లేనప్పుడు వీటిని ఉపయోగించి కట్లెట్లు కానీ nuggets కానీ ఇట్లాంటివి ఏవి చేసుకున్నా పోషకాలు బాగానే ఉంటాయి, కానీ మనకు టేస్ట్గా వెరైటీ తిన్నట్లు అవుతుంది. కానీ ఎవరైతే స్ప్రౌట్స్ని డైరెక్ట్గా తినడానికి ఇష్టపడరో అలాంటి వారికి రెగ్యులర్గా ఇలాంటి వెరైటీస్గా చేసి పెట్టినా సులభంగా అందరూ తినేస్తారు. ఇడ్లీ దోశలు తింటే పోషకాలు రావు, కార్బోహైడ్రేట్స్ వస్తాయి, జబ్బులు ఎక్కువ వస్తాయి. కానీ ఇలాంటి వెరైటీస్ చేసుకుంటే హై ప్రోటీన్ వస్తుంది, న్యూట్రియంట్స్ వస్తాయి, యాంటీ ఆక్సిడెంట్స్ బాగా వెళతాయి. కాబట్టి స్ప్రౌట్ nuggets మనకు పోషకాలు వచ్చే విధంగా టేస్టీగా ఆయిల్ లేకుండా ఎట్లా తయారు చేసుకోవాలో ఈరోజు స్పెషల్గా మనం చూడబోతున్నాం. స్ప్రౌట్ nuggets తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: మొలకెత్తిన పెసలు అరకప్పు, మొలకెత్తిన బొబ్బర్లు అరకప్పు, ఉడకబెట్టిన బంగాళాదుంపలు రెండు, ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిరపకాయలు రెండు, నిమ్మకాయ ఒకటి, కొబ్బరి తురుము పావు కప్పు, మల్టీగ్రెయిన్ పిండి పావు కప్పు, రోస్టెడ్ బ్రెడ్ పౌడర్ అరకప్పు, పెరుగు రెండు టేబుల్ స్పూన్లు, ధనియాల పొడి ఒక టీ స్పూను, జీలకర్ర పొడి ఒక టీ స్పూను, మిరియాల పొడి ఒక టీ స్పూను, పసుపు కొద్దిగా. ముందుగా మొలకెత్తిన పెసలు, మొలకెత్తిన బొబ్బర్లని కాస్త ఆవిరిలో ఉడికించుకోవాలి. ఆ ట్రే మీద కాస్త మెత్తగా అవ్వకూడదు, పచ్చిదనం పోయేటట్టు ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ అట్లా ఉడికిస్తే ఆ మొలకెత్తిన విత్తనాల్లో పచ్చిపోయి కొద్దిగా కమ్మగా అనిపిస్తాయి. మరి ఎక్కువసేపు ఉడికిస్తే చప్పగా అయిపోతాయి, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఇంకా ఉడికేలోపు ఒక బౌల్ తీసుకుని మనం ఉడికించుకున్న బంగాళదుంపను వేసేసి రెండింటిని అట్లా మ్యాష్ చేసేస్తాం. పప్పు గుత్తితో నొక్కేస్తే మెత్తగా బంగాళదుంప ఇట్లా పేస్ట్లు అయిపోతుంది. ఆ చిదిమేసిన బంగాళదుంపలోకి చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అటు నిమ్మరసం. ఇక కొద్దిగా జీలకర్ర పొడి, ధనియాల పొడి, పసుపు కొద్దిగా, మిరియాల పొడి కొద్దిగా, ఇవన్నీ వేసేసి దీంతోపాటు కొద్ది కొబ్బరి వేసేసి ఈ నగెట్స్కి మసాలా సిద్ధమైంది. ఆవిరిలో ఉడికిన హాఫ్ బాయిల్ మొలకలను తీసుకుని మనం మిక్సీలో వేసేసి కాస్త ముక్కా చెక్కలాగా చేయాలి. వడల పిండి ఎట్లా చేసుకుంటాం అలా ముక్కా చెక్కలాగా ఈ మొలకలను అట్లా చేసుకుని వాటిని తీసుకొచ్చి ఈ బౌల్లో వేసేసి ఈ మసాలాలో కలిపేస్తాం. బంగాళదుంప బేస్లాగా ఇక్కడ ఉపయోగపడుతుంది అనమాట. వీటన్నిటిని అట్లా చేత్తో బాగా కలిపేసి మనకు కావాల్సిన షేప్లో నగెట్స్ని అట్లా తయారు చేసుకుంటాం చిన్న చిన్నగా. వీటిని అలా సిద్ధం చేసుకుని ఒక బౌల్లో మల్టీగ్రెయిన్ పిండి కొద్దిగా వేసేసి అందులో నీళ్ళు పోసేసి ఆ పిండి బాగా పలచగా కలిపేస్తాం. ఆ మల్టీగ్రెయిన్ పిండిలో ఈ నగెట్స్ని వేసేసి ముంచేసి తర్వాత వేపించిన బ్రెడ్ పౌడర్లో పైన వేసేసి రోల్ చేసేస్తాం అట్లా. ఈ బ్రెడ్ పౌడర్ అట్లా చక్కగా ఈ తడికి అంటుకుపోతుంది అన్నమాట. ఒక మందపాటి పాత్ర పొయ్యి మీద పెట్టేసి దాని మీద చిన్న రింగ్ పెట్టేసి ఈ nuggets పెట్టుకున్న ప్లేట్ని అక్కడ పెట్టేసి మూత పెట్టేసేసి మనం ఒక పదిహేను ఇరవై నిమిషాలు అట్లా బేక్ చేస్తే ఈ nuggets యొక్క అన్ని వైపుల నుంచి మంచిగా రోస్ట్ అవుతాయి అన్నమాట. ఎయిర్ ఫ్రైయర్లో కూడా మీరు ఇట్లా చేసుకోవచ్చు. ఆల్రెడీ ఉడుకున్నాయి కాబట్టి పదిహేను ఇరవై నిమిషాల్లో ఇట్లా రోస్ట్ అయిపోతాయి. మరి ఆయిల్ లేకుండా ఎయిర్ ఫ్రైయర్లో కొంటే కూడా ఇట్లా బేక్ చేసుకుంటే వాల్యూస్ పోకుండా టేస్ట్గా క్రిస్పీగా చాలా బాగుంటాయి ఈ nuggets. మరి ఈసారి ఎప్పుడన్నా sprouts తినకుండా మిగిలిపోయినప్పుడు ఈ రకంగా ట్రై చేయండి. బయట అయితే ఇలా చేసిన నగెట్స్ని నూనెలో దేవేస్తారు. బాగా క్రిస్పీగా నూనె పీల్చుకుని టేస్ట్గా బాగున్నట్టు అనిపిస్తుంది. నూనెలో దేవటం వల్ల స్ప్రౌట్స్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ కానీ పోషకాలు అన్నీ కంప్లీట్గా డ్యామేజ్ అవుతాయి. మీరేదో తిన్నట్టు అవుతుంది తప్ప శరీరానికి ఏ విధమైన బెనిఫిట్స్ sprouts వల్ల రావాల్సినవి కంప్లీట్గా జీరో అయిపోతాయి అని మాత్రం గుర్తుపెట్టుకోండి. అందుకని స్ప్రౌట్స్ని ఎప్పుడు నూనెలో వేసే దేవే విధంగా అసలు ఎప్పుడు చేసుకోవద్దు. ఇలా ఆయిల్ లేకుండా బేక్ చేసుకోవటం కానీ అట్లాగే ఎయిర్ ఫ్రైయర్లో కానీ మీరు చేసుకు తినగలిగితే బాగుంటుంది. మరి మీ పిల్లలకి స్ప్రౌట్ నగెట్స్ని చేసి పెట్టండి. sprouts మిగిలినప్పుడు వాటిని వేస్ట్ చేయకుండా ఇలా ఇన్స్టెంట్గా nuggets చేసుకుంటే చాలా బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.